తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి, భక్తుల మనోభావాలపై తీవ్ర ప్రభావం. 68 లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా. 5 ఏళ్లు నిరాటంకంగా సాగిన కల్తీ నెయ్యి స్కామ్.
లడ్డు ప్రసాదం నాసి రకం నెయ్యి వాడారు. మీరు వాడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దేవునికి పెట్టినప్పుడు ఆవు నెయ్యి వాడతారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటిది 320 రూపాయలకు నెయ్యి వస్తుందని, నాసి రకం వెజిటబుల్ ఫ్యాట్ అని, ఎనిమల్ ఫ్యాట్ అని, అలాంటివన్నీ దాన్ని కల్తీ నెయ్యి తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టే పరిస్థితికి వచ్చారు. మా మనోభావాలు దెబ్బతీశారని, మనోభావాలు దెబ్బతీసినప్పుడు నాసి రకం నెయ్యి తీసుకొచ్చి, కల్తీ నెయ్యి తీసుకొచ్చి ఇష్టానుసారంగా చేస్తే క్షమించరాని నేరం చేస్తే వదిలిపెట్టాలని మిమ్మల్ని అడుగుతున్నా.
కలియుగ దైవం, కోట్లాది భక్తుల ఆరాధ్యుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారి పవిత్ర లడ్డూ ప్రసాదం అంటే భక్తులకు ఎనలేని ప్రీతి. అలాంటి పవిత్ర ప్రసాదాన్ని కూడా కాసుల కోసం అపవిత్రం చేశారన్న వార్తలు ప్రతి వెంకన్న భక్తుడి మనోభావాన్ని దెబ్బతీశాయి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో లడ్డూ తయారీలో ఉపయోగించిన నెయ్యిలో కల్తీ జరిగింది అన్న ఆరోపణలపై సిబిఐ నేతృత్వంలోని ప్రత్యేక దర్యాప్తు బృందం సంచలన నిజాలను వెలుగులోకి తీసుకొచ్చింది. ఇది ఒక్కరోజు జరిగిన తప్పు కాదు. 2019 నుంచి 2024 వరకు 5 ఏళ్ల పాటు సాగిన వ్యవస్థాగతమైన కుంభకోణం. 2020లో నెయ్యి కొనుగోలు నిబంధనల్లో మార్పు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ttd నెయ్యి కొనుగోలు నిబంధనల్లో కీలక మార్పులు చేశారు. గతంలో ఉన్న కఠినమైన అర్హత ప్రమాణాలు సడలించారు. కొద్ది డైరీలకే లాభం చేకూరేలా టెండర్ షరతుల్ని మార్చారు. ఇక్కడ నుంచే సమస్య మొదలైంది. 2022 ఆగస్టు 3న తొలిసారి వెలుగులోకి కల్తీ వ్యవహారం. టీటీడీకి వచ్చిన నెయ్యిని పరీక్షించగా నూనెలతో కల్తీ చేసినట్లు ల్యాబ్ రిపోర్ట్లో తేలింది. కానీ అప్పటి టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం సుబ్రహ్మణ్యం ఈ నివేదికను పట్టించుకోలేదు. అంతేకాదు, 2022 అక్టోబర్లో అదే డైరీలకు మళ్లీ కొత్త ఆర్డర్లు ఇచ్చారు. 2022 వైవి సుబ్బారెడ్డి పిఏ పాత్ర. అప్పటి TTD chairman YV Subbareddy PA Chinnappanna రంగంలోకి దిగారు. టీటీడీకి నెయ్యి సరఫరా చేసే కంపెనీల వివరాలు సేకరించారు. సరఫరాదారులతో నేరుగా సంప్రదింపులు జరిపారు. ఇక్కడే అసలు స్కామ్ బయటపడింది. బోలేబాబా డైరీని సంప్రదించిన చిన్నప్పన్ లంచం డిమాండ్ చేశారు. ప్రతి కిలో నెయ్యికి 25,000 రూపాయలు లంచం ఇవ్వాలని డిమాండ్ చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక దీనికి అంగీకరించని డైరీలపై ఒత్తిడి పెంచారు. రెండోసారి అక్రమ తనిఖీలు చేసి అర్హత లేకుండా డిస్క్వాలిఫై చేసేలా చేశారు. బోలేబాబా డైరీని పక్కన పెట్టి వైష్ణవి, ఏఆర్ డైరీ, మాల్గంగా వంటి సంస్థలు రంగంలోకి వచ్చాయి. అధికారుల అండతో షెల్ కంపెనీల ద్వారా టీటీడీకి నెయ్యి సరఫరా జరిగిందని సిట్ గుర్తించింది. 2024 జూలై పేలిన కల్తీ బాంబు. జూలై 17, 2024 కొత్త టెండర్ల ద్వారా వచ్చిన నెయ్యి ట్యాంకర్లను TTD తిరస్కరించింది. సాధారణ తనిఖీల్లోనే నాణ్యత లోపాన్ని గుర్తించింది. అనుమానాస్పద వాసన, రంగు, సాంద్రతలో తేడాల్ని గమనించింది. ఇక్కడే కల్తీ నెయ్యి బాగోతం వెలుగులోకి వచ్చింది. జూలై 20, 2024 సీఎం కీలక ఆదేశాలు. TTD వ్యవస్థలో లోపాలు సరిదిద్దాలని, లడ్డు నాణ్యత పెంచాలని, నాణ్యమైన నెయ్యి మాత్రమే ఉపయోగించాలని సీఎం చంద్రబాబు సూచించారు. నేషనల్ డైరీ బోర్డు నివేదిక. మరోవైపు జూలై 22న కల్తీ నెయ్యి శాంపిల్స్ సేకరించారు. ఆగస్టు 21న ఎన్డీడీబీ నివేదిక వచ్చింది. నెయ్యిలో కల్తీ జరిగినట్టు స్పష్టమైన నిర్ధారణ జరిగింది. నూనెలు, కెమికల్స్ కలిపిన సింథటిక్ ఘీ సరఫరా చేసినట్లు తేలింది. సెప్టెంబర్ 18, 2024 రాజకీయ దుమారం. సెప్టెంబర్ 18న సీఎం చంద్రబాబు తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారని స్పష్టం చేశారు. దీంతో ఈ వ్యవహారం రాజకీయంగా పెను దుమారం రేపింది. సెప్టెంబర్ 19 వైవి సుబ్బారెడ్డి హైకోర్టులో పిటిషన్. సెప్టెంబర్ 25 క్రిమినల్ కేసు నమోదు. సుప్రీంకోర్టు జోక్యం, CBI SIT. October 4, 2024 CBI director పర్యవేక్షణలో సిట్ ఏర్పాటు చేశారు. 14 నెలల పాటు 12 రాష్ట్రాల్లో దర్యాప్తు, సోదాలు నిర్వహించారు. వాంగ్మూలాలు సేకరించారు. అరెస్టులు, ఛార్జిషీట్లు. ఫిబ్రవరి 9, 2025 డైరీ యజమానుల అరెస్టులు. మే 2025 తొలి ఛార్జిషీట్ దాఖలు, 24 మంది నిందితులు. November 28, 2025 TTD procurement GM Subrahmanyam arrest. 2026 జనవరి 23 తుది ఛార్జిషీట్. ఇక 2019-24 మధ్య 68 లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా జరిగింది. 250 కోట్ల రూపాయల విలువైన కల్తీ నెయ్యి TTD కొనుగోలు చేసింది. ఆవు నెయ్యిలా కనిపించేలా కెమికల్స్, నూనెలు, ఇతర పదార్థాల మిశ్రమం వాడినట్లు గుర్తించింది. ఇక మొత్తంగా 36 మందిని నిందితులుగా చేర్చింది సిట్. నగదు లావాదేవీలు. వైవీపీఏ చిన్నప్పన్ ఖాతాలో 4.69 కోట్లు జమ అయినట్లు, ఆ డబ్బును పలు ఖాతాలకు మళ్లించినట్లు సిట్ గుర్తించింది. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారు అని చెప్పడం కూడా పూర్తిగా సరైన మాట కాదేమో. ఎందుకంటే నెయ్యిలో ఏదైనా కలిపితే దాన్ని కల్తీ నెయ్యి అంటారు. కానీ ఇక్కడ అసలు సమస్యే వేరు. ఇక్కడ ఉపయోగించింది నెయ్యే కాదు. సిబిఐ నేతృత్వంలోని సిట్ తన ఫైనల్ రిపోర్ట్లో ఈ పదార్థానికి స్పష్టమైన పేరు పెట్టింది. Synthetic ghee, 0% milk fat. అంటే చుక్క పాలు లేదు, గ్రాము వెన్న లేదు, పశువులతో సంబంధమే లేదు. పూర్తిగా కెమికల్స్తో తయారైన ఒక నకిలీ నెయ్యి అది. సాధారణంగా చాలా మంది నెయ్యిని పరీక్షించడానికి ఒక చుక్క చేతి మీద వేసుకొని రెండు వేళ్లతో రుద్ది వాసన చూసి ఇది అసలుదా కాదా అని చెప్పేస్తారు. కానీ తిరుమలకు వెళ్ళిన ఈ సింథటిక్ గీని అలా పరీక్షించటం అసాధ్యం. ఎందుకంటే దీనిలో కలిపిన ప్రధాన కెమికల్ బీటా కెరోటిన్. ఇది నెయ్యికి అచ్చమైన రంగును, సహజ వాసనను ఇస్తుంది. చూసినా వాసన పట్టినా ఇది నెయ్యేనని ఎవరికైనా అనిపించేలా చేస్తుంది. ఇంతటితో ఆగలేదు, దీనికి తోడు ఎసిటిక్ యాసిడ్ ఈస్టర్ను ఉపయోగించారు. ఈ కెమికల్ కలిపితే ల్యాబ్లో చేసే క్వాలిటీ టెస్టుల్లో కూడా ఇది స్వచ్ఛమైన నెయ్యి అన్న రిపోర్ట్ వచ్చేలా చేస్తుంది. అదే కాదు, మోనోగ్లిజరైడ్స్ వంటి రసాయనాలను కూడా కలిపారు. ఇవి నెయ్యి పరీక్షలో కీలకమైన ఆర్ఎం వాల్యూనే మార్చేస్తాయి. దీంతో కల్తీ పదార్థం కూడా ల్యాబ్ రిపోర్టుల్లో అసలైన నెయ్యిగా మారిపోతుంది. ఇవి ఆరోపణలు కాదు, ఇవి ఊహాగానాలు అంతకన్నా కాదు. CBI SIT ఫైనల్ రిపోర్ట్స్లో స్పష్టంగా నమోదు చేసిన అంశాలు. అంటే శ్రీవారి లడ్డు తయారీలో వాడింది కల్తీ నెయ్యి కాదు, నెయ్యిలా కనిపించే, నెయ్యిలా వాసన వచ్చే, కానీ నెయ్యితో ఎలాంటి సంబంధం లేని ఒక పూర్తి రసాయనాలతో తయారైన సింథటిక్ ఘీ. 2024 సెప్టెంబర్ 18న జరిగిన పార్టీ మీటింగ్లో వైఎస్ జగన్ గురించి ప్రస్తావిస్తూ చేసిన సీఎం చంద్రబాబు చేసిన కామెంట్స్ పెను దుమారాన్ని రేపాయి. కడాన పవిత్రమైన తిరుమల లడ్డూను కూడా అపవిత్రం చేశారన్న చంద్రబాబు మాటలు కేవలం రాజకీయ విమర్శగా కాదు, సిబిఐ నివేదికల వెలుగులో ఒక తీవ్రమైన ఆరోపణగా మారింది. తిరుమల లడ్డూ ప్రసాదానికి నాసిరకం ఇంగ్రీడియంట్లే కాదు, నెయ్యికి బదులు జంతువుల కొవ్వును వాడారని స్వయంగా చంద్రబాబు నోటి నుంచి రాగానే ఒక జలధరింపు, ఒక ఏవగింపు. ఇన్నాళ్ళు కళ్లకు అద్దుకొని తిన్నది జంతువుల కొవ్వుతో తయారైన లడ్డూ ప్రసాదమా అనే ఒక కంపరం. ఇన్ని ఫీలింగ్స్ కలిగాయి శ్రీవారి భక్తులకు. అసలు అందులో జంతువుల కొవ్వు కలిపారని సీఎం చంద్రబాబు ఎలా చెప్పారు? 2024 జూలైలో ttd ఈవోగా పనిచేసిన శ్యామలరావుకు ఎందుకో డౌట్ వచ్చింది. రంగు, రుచి, వాసన, చిక్కదనం ఏవీ లేవు ఆ నెయ్యికి. పైగా చాలా తక్కువ ధరకు నెయ్యిని సరఫరా చేయటం ఎలా సాధ్యమనే అనుమానం వచ్చింది. వెంటనే ఎన్డీడీబీ ల్యాబ్కు కొన్ని శాంపిల్స్ పంపించారు. ఇదిగో ఇదే ఆ రిపోర్ట్. ఇక ఈ రిపోర్ట్ చివరన చూస్తే అర్థమవుతుంది, సోయాబీన్, సన్ఫ్లవర్ ఆయిల్ ఇలా ఏవేవో ఉన్నాయని చెబుతూ సడన్ గా చేప నూనె ఆనవాళ్లు ఉన్నట్లు అనుమానం ఉందని రాసింది రిపోర్టు. ఇక దీని కింద మూడో లైన్లో ఎద్దు కొవ్వు అవశేషాలు ఉన్నట్టు రిపోర్ట్ ఇచ్చింది. వీటితో పాటు లార్డ్ అంటే పంది కొవ్వు నుంచి తీసిన పదార్థం కూడా కలిపినట్లు అనుమానాలున్నాయని ఎన్డీడీబీ ఓ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ చంద్రబాబు దగ్గరికి వెళ్లటంతో తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని స్టేట్మెంట్ ఇచ్చేశారు. సో సీఎం చంద్రబాబు కూడా అదేదో నోటి మాటగా యథాలాపంగా చెప్పింది కాదు, ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్లో ఉన్నదే బయటకు చెప్పారు. చంద్రబాబు చేసిన ఒక్క స్టేట్మెంట్ యావత్ దేశాన్ని కుదిపేసింది. రాజకీయంగా ఎవరికి వాళ్ళు కామెంట్లు చేసుకుంటూ పోయారు. 2024లో సెప్టెంబర్లోనే తిరుపతి తూర్పు పోలీస్ స్టేషన్లో దీనిపై కేసు నమోదైంది. ఏపీ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. బట్ దేశవ్యాప్తంగా ఓ అలజడి కనిపించడంతో 2024 అక్టోబర్లో సిబిఐ, ఏపీ పోలీస్, ఎఫ్ఎస్ఎస్ఏఐ అధికారులతో కూడిన ఉమ్మడి సిట్ను ఏర్పాటు చేసింది సుప్రీంకోర్టు. బ్యాక్గ్రౌండ్ను గుర్తు చేస్తున్నాం సరే, ఇంతకీ ఈ సిట్ ఇచ్చిన ఫైనల్ రిపోర్ట్లో ఏముంది?
ఇప్పుడు జరుగుతున్న రాజకీయ చర్చకు కారణం CBI SIT సబ్మిట్ చేసిన ఈ రిపోర్టే. ఈ గత నెల 24న నెల్లూరులోని ఏసీబీ కోర్టుకు సమర్పించిన నివేదికలో palm oil, palmolein, chemical esters వాడారని ఉంది. ఇక ఈ విషయానికంటే ముందు అది అసలు నెయ్యే కాదని తేల్చింది. సింథటిక్ ఘీ అని రాసి 0% మిల్క్ ఫ్యాట్ అని బ్రాకెట్లో పెట్టింది. అసలు నెయ్యే కాని ఈ నెయ్యిని 2021 నుంచి 2024 వరకు 68 లక్షల కిలోలు వాడారని కూడా రిపోర్ట్లో చెప్పింది. ఇక ఈ కల్తీ నెయ్యి కోసం ttd ఏకంగా 250 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. 2021 నుంచి 2024 మధ్య జరిగిన కల్తీ నెయ్యి వ్యవహారంపై మాత్రమే CBI SIT ఎందుకని ఎంక్వైరీ చేసింది? ఈ పీరియడ్ను మాత్రమే ఎందుకు పరిగణలోకి తీసుకుంది? 2019కి ముందు కాలాన్ని ఎందుకు లెక్కలోకి తీసుకోలేదు? ఎందుకంటే 2020 ఫిబ్రవరి 29న తీర్మానం నంబర్ 371 ద్వారా ttd పాలక మండలి అధికారికంగా కొన్ని మార్పులు చేసింది. తిరుమలకు నెయ్యి సరఫరా చేసే డైరీలకు కనీసం 3 ఏళ్ల అనుభవం ఉండాలనే నిబంధనను ఒక ఏడాదికి కుదించింది. నెయ్యి సరఫరా చేసే కంపెనీ టర్నోవర్ 250 కోట్లు ఉండాలనే నిబంధనను 150 కోట్లకు తగ్గించారు. రోజుకు కనీసం 4 లక్షల లీటర్ల ఆవు పాలను సేకరించాలనే నిబంధనను పూర్తిగా ఎత్తేశారు. నిరంతర నెయ్యి సప్లై కనీసం రోజుకు 12 టన్నులు ఉండాల్సిన ప్రాసెసింగ్ కెపాసిటీని 8 టన్నులకు తగ్గించారు. ఇవన్నీ అమలులోకి వచ్చింది 2021 నుంచి అన్నది సిబిఐ ఇచ్చిన రిపోర్ట్. అజయ్ కుమార్ సుగంధ్ 2025 నవంబర్లో ఈయన్ని అరెస్టు చేశాకే ఈ కేసులో ట్విస్ట్ కనిపించింది. ఇక తిరుమల లడ్డు ప్రసాదానికి వాడింది కల్తీ నెయ్యి అనటానికి అజయ్ కుమార్ సుగంధ్ అరెస్టుతో ఈ ఎవిడెన్స్ దొరికింది. ఢిల్లీలో ఉండే అజయ్ ఒక కెమికల్స్ సప్లై వ్యాపారి. నెయ్యికి రంగు, రుచి ఇచ్చే రసాయనాలను సరఫరా చేస్తాడితను. ఆ కెమికల్స్ ఎవరికి సప్లై చేశాడో తెలుసా? బోలేబాబా డైరీకి. ఉత్తరాఖండ్కు చెందిన ఈ బోలేబాబా డైరీ కూడా తిరుమలకు నెయ్యి సరఫరా చేసింది. సిబిఐ రిపోర్ట్లో ఉంది ఈ విషయం. నెయ్యికి కెమికల్స్కు ఉన్న సంబంధం ఏంటి అన్నది ఆ తర్వాత తెలిసింది. తిరుమలకు సప్లై చేసిన డైరీ యజమానులు తక్కువ నాణ్యత గల నూనెలను, రసాయనాలను కొన్నారు. వాటితో నెయ్యి తయారు చేశారు. అందుకే టీటీడీకి అతి తక్కువ ధరకు ఆ కల్తీ నెయ్యిని అమ్మగలిగారు. లీటర్ నెయ్యిని 320 నుంచి 411 రూపాయల మధ్య అమ్మడం సాధ్యం కాదు. అంత తక్కువ ధరకు నెయ్యి సరఫరా చేసి లాభాలు గడించడము అసాధ్యం. అందుకే కెమికల్స్, కొన్ని ఆయిల్స్తో నెయ్యిని తయారు చేశారు. బోలేబాబా డైరీ డైరెక్టర్లు Pomil Jain, Vipin Jain palm kernel oil, refined palm oil, refined palmolein oil భారీగా కొన్నారు. మరికొన్ని కంపెనీల నుంచి lactic acid, acetic acid, ester, monoglycerides chemicals కొన్నారు. బోలేబాబా డైరీలోని ముగ్గురు ఉద్యోగులతో కలిసి ఈ కంపెనీ డైరెక్టర్స్ అయిన పోమిల్ జైన్, విపిన్ జైన్ కల్తీ నెయ్యి తయారు చేయటం మొదలుపెట్టారు. అంటే ఎక్కడ పాలు, వెన్న వంటివి సేకరించకుండా కొద్దిపాటి నెయ్యికి palm oil, palm kernel oil, palmolein oil, కొన్ని యాసిడ్స్ కలిపి కల్తీ నెయ్యి తయారు చేశారు. ల్యాబ్ టెస్ట్లో పాస్ కావటానికి, మంచి సువాసన వచ్చేలా చేయటానికి మరికొన్ని కెమికల్స్ కలిపారు. సో 2021 నుంచి 2024లో చంద్రబాబు స్టేట్మెంట్ వచ్చే వరకు వెళ్ళింది ఈ నెయ్యి కాని నెయ్యే.
మరి అది నెయ్యి కాదని ఎవరు కనుక్కోలేకపోయారా? టీటీడీకి అంత పెద్ద వ్యవస్థ ఉండి కూడా ఈ తప్పు ఎలా జరిగింది? నిజానికి నెయ్యి సరఫరా చేసే కంపెనీలను ఎప్పటికప్పుడు ttd తనిఖీలు చేయిస్తూనే ఉంటుంది. 2018లో కూడా హర్ష్ ఫ్రెష్ డైరీని చెక్ చేశారు. ఈ హర్ష్ డైరీనే ఇక్కడ బోలేబాబా డైరీకి మొదట్లో ఉన్న పేరు. అప్పట్లో procurement department GM Jagadishwar Reddy, SV go సంరక్షణశాల director Harnath Reddy, dairy expert Battula Surendranath స్వయంగా వెళ్లి తనిఖీ చేశారు. కానీ హర్ష్ డైరీ 1,33,500 లీటర్ల ఆవు పాలు సేకరిస్తోందని, నిత్యం 4 టన్నుల నెయ్యిని ఉత్పత్తి చేస్తోందని ఓ తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. అంతేకాదు, సుందర్, లియాకిత్ డైరీల నుంచి కూడా పాలు కొంటోందని తనిఖీలకు వెళ్లిన వాళ్లు రిపోర్ట్ ఇచ్చారు. బట్ CBI SIT మాత్రం ఆ డైరీల నుంచి ఆవు పాలు కొనలేదని తేల్చింది. అప్పట్లో ఈ కంపెనీ ఫైనాన్షియల్ బిడ్ కు అర్హత సాధించింది గాని టెండర్ దక్కలేదు. అందుకే 2019 ఫిబ్రవరి 18న 82,000 కిలోల ఆవు నెయ్యి కొనుగోలు టెండర్లలో పాల్గొని ఆ టెండర్ దక్కించుకుంది. అయితే 2019 ఆగస్టులో మరోసారి ఇన్స్పెక్షన్ కమిటీ ఏర్పాటైంది. ఆ కమిటీ హర్ష డైరీకి వెళ్లి ఆ కంపెనీకి టెక్నికల్ ఎలిజిబిలిటీ లేదని రిపోర్ట్ ఇచ్చింది. సో హర్ష డైరీ పేరుతో టెండర్లకు వెళ్తే కష్టమని చెప్పి 2021 జూలైలో బోలేబాబా డైరీగా పేరు మార్చుకుంది. అదేంటో పేరు మారగానే ఆ కంపెనీకి అర్హత వచ్చేసింది. 2021 అక్టోబర్లో 25 లక్షల కిలోల నెయ్యిని సప్లై చేసేందుకు పిలిచిన టెండర్లలో బోలేబాబా అర్హత సాధించింది. అయితే బోలేబాబా కంపెనీ అర్హత సాధించడం వెనుక చాలా జరిగిందని CBI SIT కొన్ని విషయాలు చెప్పింది. ఆనాటి TTD చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి పిఏ హోదాలో ఉన్న చిన్నప్పన్ నెయ్యి సప్లై చేసే టెండర్ల విషయంలో కీలకంగా ఉన్నారని తేల్చింది సిట్. కిలో నెయ్యికి 25 రూపాయల చొప్పున లంచం తీసుకున్నారని తేలింది. ఇక TTD ప్రొక్యూర్మెంట్ జీఎం సుబ్రహ్మణ్యం నుంచి నెయ్యి సరఫరా చేసే కంపెనీల వివరాలు తీసుకున్న చిన్నప్పన్ ప్రీమియర్ అగ్రిఫుడ్స్ కు 35% ఆర్డర్స్ దక్కేలా చేసి ఆ కంపెనీ నుంచి 50 లక్షలు లంచం తీసుకున్నాడని సిబిఐ విచారణలో తేలింది. అంతేకాదు, సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్లో అదంతా కల్తీ నెయ్యి అని తేలినా ఆ రిపోర్ట్స్ను ఉన్నతాధికారులకు పంపించకుండా దాచిపెట్టి బోలేబాబా డైరీకి అదనంగా మరో 15% ఆర్డర్స్ ఇచ్చారని కూడా సిబిఐ తన నివేదికలో చేర్చింది. ఓవరాల్గా ఇన్స్పెక్షన్ కమిటీ మెంబర్స్ దురుద్దేశంతో డైరీ ప్లాంట్లను సరిగ్గా తనిఖీ చేయలేదని, ttd నిబంధనలకు తగ్గట్టుగా అర్హతలు లేకపోయినా టెండర్లు దక్కించుకోవటానికి అర్హతలు ఉన్నట్టు రిపోర్ట్స్ ఇచ్చారని ఎంక్వైరీలో తేలింది. మొత్తంగా ఎక్కడికక్కడ లంచాలు తీసుకొని కల్తీ నెయ్యి ట్యాంకర్లను కొండ మీదకు రప్పించడానికి సిబిఐ నిగ్గు తేల్చింది. మరోవైపు కల్తీ నెయ్యి రిపోర్ట్పై ఓ విచిత్రమైన వాదన జరుగుతోంది. నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదు, అదంతా తమ పార్టీపై కూటమి నేతలు వేసిన అభాండమని వైసీపీ విరుచుకుపడుతోంది. కొవ్వు కలవలేదనే మాటే గాని అదసలు నెయ్యే కాదన్న సంగతి తెలిసిందేగా, ఇక దాని గురించి ఎందుకు మాట్లాడటం లేదు అని కౌంటర్ ఇస్తోంది కూటమి.
కల్తీ అనే మ్యాటర్ పక్కకు పోయి జంతువుల కొవ్వు కలిసిందా లేదా అనే దగ్గరే పోట్లాడుకుంటున్నారు. ఇంతకీ జంతువుల కొవ్వు కలిసిందన్న ఆరోపణలపై సిబిఐ ఏం చెప్పింది? సిబిఐ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఓ పెద్ద చర్చ జరుగుతోంది. ఇప్పుడు నెయ్యిలో ఎక్కడా జంతువుల కొవ్వు కలిసిందైతే లేదు కదా అని వాదిస్తోంది వైసీపీ. ఇక నెయ్యిలో జంతువుల కొవ్వు కాదు కదా, అసలు నెయ్యిలో కల్తీనే జరగలేదని ఛార్జ్షీట్లో ఉందంటున్నారు ttd మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి. స్వామివారి ప్రసాదంలో నెయ్యికి బదులు యానిమల్ ఫ్యాట్ వాడారని సీఎం చంద్రబాబు చేసిందంతా తప్పుడు ప్రచారమేనని కౌంటర్ ఇస్తున్నారు. వైసీపీ హయాంలో జూలైలో 4 ట్యాంకర్లు తిరుమలకు వస్తే వాటిలో కూడా జంతువుల కొవ్వు కలవలేదని సిట్ తేల్చి చెప్పిందన్నారు సుబ్బారెడ్డి. వైసీపీ ఎంత కౌంటర్ ఇచ్చుకున్నా తిరుమల లడ్డూలో వాడింది కల్తీ నెయ్యి అంటుంది కూటమి. ఈ వ్యవహారంలో 250 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెబుతోంది. స్వామివారిపై భక్తి లేని వారిని ttd చైర్మన్లుగా నియమించి తిరుమలను అపవిత్రం చేసింది చాలక ఇంకా మాట్లాడడమేంటని కౌంటర్ ఇస్తోంది.
ఇది భక్తుల మనోభావాలు, భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దండి అని చాలా స్పష్టంగా చెప్పాం. గడిచిన 5 సంవత్సరాలు వీళ్ళ ప్రవర్తన పరాకాష్ఠకెళ్ళింది. వీళ్ళ అధికారం ఉన్నప్పుడు తిరిగి మా పార్టీలపైనే బ్లేమ్ చేయడం మొదలుపెట్టారు. మేమే చేసి మేమే ఎన్ని బయట పెడుతున్న పరిస్థితికి వచ్చారు. అంటే దేవుడంటే లెక్కలెత్తనం, డెలిబరేట్గా అపవిత్రం చేయడానికి మీకు విశ్వాసం లేకపోవచ్చు. విశ్వాసం లేకపోతే ఆ జోలుకు రావద్దండి. విశ్వాసం ఉండే భక్తుల మనోభావాలు దెబ్బతీయడానికి, లేకపోతే దేవుని యొక్క పవిత్రత దెబ్బతీయడం, ఇది చాలా దుర్మార్గం. ఇది మామూలు కాదు, ఇది మహాపాపం.
ఫిష్ ఆయిల్ ఉందనేది, ఇంకో దాంట్లో బీఫ్ టాలో ఉందనేది, ఇంకో దాంట్లో లార్డ్ పంది కొవ్వు ఉందనేది, ఇంకో దాంట్లో గొడ్డు కొవ్వు ఉందనేది. ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. ఇది ఒక రిపోర్ట్, అది సాలిడ్ రిపోర్ట్. అది అన్ని రిపోర్ట్స్లో కూడా ఎక్కడ కూడా ఈ నెయ్యిలో నెయ్యి లేదు. 59,70,000 పైచిలుకు కిలోలు ఉండే 59,70,000 కిలోల నెయ్యి. I mean ఇది ఈ కల్తీ నెయ్యి, కల్తీ అసలు కల్తీ నెయ్యి అని కూడా దీన్ని కల్తీ వనస్పతి, కల్తీ ఈ పామాయిల్ అనాలి దీన్ని. ఇవి దీంతో కలిపి ఇన్ని కోట్ల లడ్డూలు చేసిన తర్వాత దాంట్లో 1,00,000 లడ్డూలు అక్కడ కూడా పంపించారు, అయోధ్య కూడా పంపించారు. వీటి నేపథ్యం మొత్తం రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత ఈ నెయ్యిలో ఎక్కడా కూడా 59,70,000 ఇక్కడ లడ్లు దీనికి సంబంధించింది వీళ్ళు నెయ్యి సప్లై, వీళ్ళు అనుకున్న సోకాళ్ళు నెయ్యి సప్లై చేసి దాంట్లో ఆన్ రికార్డ్ 58 లక్షల పామ్ ఆయిల్ దానికి సంబంధించిన ప్లాంట్ బేస్డ్ అన్నీ దొరికినాయి. ఈ ప్రాసెస్లో వీళ్ళు దీన్ని కూర్చోబెట్టి అడ్డగోలుగా మాట్లాడితే, ఎందుకంటే వీళ్ళకి ఏ రోజు కూడా ఈ ధర్మం మీద వాళ్ళకి గౌరవం లేదు.
తిరుమల విషయాన్ని కాసేపలా పక్కన పెడదాం. వైసీపీ హయాంలో శ్రీశైలంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానానికి కూడా కల్తీ నెయ్యి సరఫరా జరిగినట్టు వెల్లడి కావడం ఇంకా దుమారం రేపుతోంది. టీటీడీకి కల్తీ నెయ్యి వ్యవహారంపై దర్యాప్తు చేసిన సిట్ మల్లన్న దేవాలయానికి కల్తీ నెయ్యి సరఫరా చేసినట్లు గుర్తించింది. 2022 మే నుంచి 2023 మార్చి వరకు 11 నెలల పాటు కల్తీ నెయ్యి పంపినట్టు సమాచారం. ఎప్పుడూ విజయ డైరీ నుంచే నెయ్యి కొనే శ్రీశైలం దేవస్థానం ఆ 11 నెలల్లో మాత్రం తిరుపతికి చెందిన రాజేష్ కార్పొరేషన్ నుంచి 3,25,000 కిలోల నెయ్యి కొనుగోలు చేసి సుమారు 16 కోట్లు చెల్లించింది. ఇక శ్రీశైలం దేవస్థానానికి బోలేబాబా డైరీ నెయ్యి కాని నెయ్యే సరఫరా అయినట్టు సమాచారం. టీటీడీకి బోలేబాబా డైరీ సరఫరా చేసిన నెయ్యి అసలు నెయ్యే కాదని, వెజిటేబుల్ ఆయిల్స్ కొన్ని రసాయనాలు కలిపి తయారు చేసిన పదార్థాన్ని ఆ సంస్థ సరఫరా చేసిందని సిట్ నిగ్గు తేల్చింది. రాజేష్ కార్పొరేషన్ ద్వారా శ్రీశైలం దేవస్థానానికి సరఫరా అయిన నెయ్యి కూడా బోలేబాబా డైరీ నుంచి వచ్చిందేనని సమాచారం. రాజేష్ కార్పొరేషన్ కు సొంత డైరీ లేదు. బోలేబాబా సంస్థ తిరుపతికి చెందిన వేరే సంస్థల ద్వారా కూడా కల్తీ నెయ్యి విక్రయించేదని సిట్ దర్యాప్తులో తేలింది. రాజేష్ కార్పొరేషన్ ఆ సంస్థల నుంచి నెయ్యి కొని శ్రీశైలం దేవస్థానానికి సరఫరా చేసినట్లు అనుమానిస్తున్నారు. శ్రీశైలం దేవస్థానం పాల సొసైటీల ఆధ్వర్యంలో నడిచే డైరీల నుంచే నెయ్యి కొనాలని ట్రస్ట్ బోర్డు గతంలో నిర్ణయించింది. నెయ్యి కొనుగోలుకు దేవస్థానం పిలిచిన టెండర్లలో పాల సొసైటీల ఆధ్వర్యంలో కొనసాగుతున్న డైరీలే పాల్గొనేవి. నంద్యాలలోని విజయ డైరీనే తక్కువ ధరకు నెయ్యి సరఫరాకు ముందుకు రావడంతో ప్రతిసారి కాంట్రాక్ట్ ఆ సంస్థకే దక్కేది. వైసీపీ హయాంలో 2022లో విజయ డైరీ ప్రతినిధులకు, దేవస్థానం అధికారులకు నెయ్యి ధర విషయంలో ఏకాభిప్రాయం కుదరలేదు. ధర తగ్గించాలని దేవస్థానం అధికారులు ఒత్తిడి తేవడంతో అంత తక్కువ ధరకు ఇవ్వలేమని విజయ డైరీ తేల్చి చెప్పింది. ఇక అదే అదనుగా రాజేష్ కార్పొరేషన్ తెరపైకి వచ్చింది. ఆ సంస్థ కిలో నెయ్యి 489 రూపాయలకే ఇస్తామనటంతో సరఫరా కాంట్రాక్టును వాళ్ళకే కట్టబెట్టారు. అప్పట్లో విజయ డైరీని వ్యూహాత్మకంగానే తప్పించారన్న ప్రచారమూ ఉంది. శ్రీశైలం దేవస్థానంలో సగటున రోజుకు 1,00,000కు పైగా లడ్డూలు విక్రయిస్తారు. 2023 ఏప్రిల్ నుంచి మళ్లీ విజయ డైరీ శ్రీశైలం దేవస్థానానికి నెయ్యి సరఫరా చేస్తుంది. మొత్తానికి నెయ్యిలో కల్తీ జరిగింది నిజం. ఆ కల్తీ కూడా వైసీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగిందని అందరికీ తెలుసు. అప్పుడు టీటీడీ చైర్మన్ గా వైవి సుబ్బారెడ్డి, టీటీడీ ఈవోగా అనిల్ కుమార్ సింఘాల్, తిరుమల అదనపు ఈవోగా ధర్మారెడ్డి, సింఘాల్ తర్వాత జవహర్ రెడ్డి, ఆయన తర్వాత టీటీడీ ఇన్ఛార్జ్ ఈవోగా ధర్మారెడ్డి పనిచేస్తారు. కల్తీ నెయ్యి విషయం ఎవరెవరికి తెలిసిన విషయంపై సిట్ అధికారులు లోతుగా విచారణ జరిపిన, లడ్డూ తయారు చేసే చోట పనిచేసే వారిని విచారించిన అసలు దొంగలు బయటపడతారు.